హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈ రోజు మన కలెక్షన్ వచ్చేసి టాప్స్ అండి. టాప్స్ లో ఎక్కువ శాతం XL, XXL ఉన్నాయండి. మంచి ఫ్రెండ్లీ బడ్జెట్ లో ఉన్నాయి. The best క్వాలిటీలో ఉన్నాయండి. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. కొన్ని ఏమో రిపీటెడ్ చేపించాను, రీస్టాక్ చేపించాను. మంచి వీడియో ఉంది, మంచి కంటెంట్ ఉంది. పూర్తిగా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి heavy two tone rayon fabric అండి. కలర్ వచ్చేసి మనం మెహందీ గ్రీన్, ఎల్లో మిక్స్డ్ కలర్ లో ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. మొత్తం రెడ్ కలర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, రెడ్ వైట్ కాంబినేషన్ తో. ప్లస్ అలాగే సీక్వెన్స్ వర్క్ వచ్చింది. 3/4 హ్యాండ్స్. ఇది వచ్చేసి అంబ్రిల్లా అండి. కింద కూడా మనకి డిజైన్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చింది. దీనిలో కలర్స్ వచ్చేసి కొంచెం రేర్ కలర్స్ ఏ ఉన్నాయి. చక్కగా బేబీ పింక్ లో dark baby pink, dark peacock blue, sky blue లోనే డార్క్ ఉంది అది. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్. సైజ్ వచ్చేసి XXL అండి. దీని ప్రైస్ వచ్చేసి 420 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. 9398345857 నెంబర్ కి మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే అమౌంట్ వేయండి. ఇది కూడా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ వచ్చిందండి. ఇది ఎక్కువ శాతం కాటన్ మిక్స్ లో ఉంది. ఫ్యాన్సీ కాటన్ రెండు మిక్స్ లో ఉన్నాయండి. మంచి మెహందీ గ్రీన్, మెహందీ గ్రీన్ కి మెరూన్ కలర్ కాంబినేషన్ లో embroidery thread embroidery work, sequence work వచ్చిందండి. చాలా క్లాసీగా గ్రాండ్ గా ఉంది. నెక్ దగ్గర బాడీ మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది ఎంబ్రాయిడరీ వర్క్ తో. చాలా బాగుంది. ఇది వచ్చేసి side cut, 3/4 hands, hands కూడా వర్క్ వచ్చిందండి. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. Yellow colour, peacock blue, pink colour, four colours ఏనా? దీంట్లో ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో ఏంటంటే XL, XXL రెండు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 500 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. ఇది వచ్చేసి మంచి పికాకు బ్లూ అండి, గ్రీన్ అండి. సీ గ్రీన్ లోనే డార్క్ వచ్చింది అనమాట. మనకి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ తో ఎంబ్రాయిడరీ వర్క్, సీక్వెన్స్ వర్క్ వచ్చింది. నెక్ పార్ట్ అంతా కూడా, బాడీ అంతా కూడా వచ్చింది. కింద కూడా అంతే సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి, ఎటువంటి డౌట్ అవసరం లేదు. ఇది వచ్చేసి 3/4 hands, 3/4 hands వచ్చిందండి. అంబ్రిల్లా ఫ్రీగా ఉంది. సైజ్ వచ్చే కలర్స్ దీంట్లో కొంచెం పేస్టల్ కలర్స్ ఉన్నాయి.
Pista green, onion pink, magenta pink. Fabric అయితే టూ గుడ్ ఉంది, డౌటే వద్దు. 420 only. Single piece size వచ్చేసి XXL only. Single piece తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. ఇది 50% cotton, 50% fancy fabric ఉందండి. ఫ్యాబ్రిక్ లో అంతా కూడా షైనింగ్ వచ్చింది. ఇది చాలా క్లాసీగా పేస్టల్ కలర్స్ ఉన్నాయి. ఆఫీస్ వేర్ కానీ, ఇంట్లో డైలీ వేర్ కానీ, చిన్న చిన్న అకేషన్ గుడికి వెళ్ళటానికి కానీ, డైలీ వేర్ కానీ, కాలేజీ వేర్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంటాయి. టూ గుడ్ ఉన్నాయండి. మంచి లైట్ ఆరెంజ్ కలర్ కి నెక్ దగ్గర అంతా కూడా ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చినాయి. ఇది సైడ్ కట్ అండి. సైడ్ కట్ లో కూడా సైడ్ పక్కన మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇటు అటు కూడా సేమ్. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ కలర్స్ కెమెరాకి కరెక్ట్ గా రావట్లేదండి. మీరు వీడియోలో చూసిన దానికంటే కూడా బయట ఇంకా చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ బాగుంది, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా క్లాసీగా ఉన్నాయి. లైట్ గా వస్తున్నాయి కలర్స్, రావట్లేదు. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో, ఇది వచ్చేసి స్కై బ్లూ, బేబీ పింక్. మొత్తం 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని సైజ్ వచ్చేసి XXL, price వచ్చేసి 490 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. 9398345857 నెంబర్ కి వాట్సాప్ మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. మీకు ఎటువంటి డౌట్ లేదు. ఇది వచ్చేసి 50% కాటన్, 50% సిల్క్ మిక్స్ లో 2 టోన్ హెవీ రేయాన్ ఉందండి. మంచి black colour, red colour combination తో మొత్తం అంతా కూడా ఇది పేపర్ మిర్రర్ వర్క్ తో నెక్ దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్, కింద బోర్డర్ లో కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. గోల్డ్ ఇదంతా కూడా ప్రింట్ వచ్చింది, ఆయిల్ ప్రింట్, ఇదేం పోదు మనకి. ఇది వచ్చేసి అంబ్రిల్లా, సైజులు వచ్చేసి XXL. లెంత్లు వచ్చేసి అన్ని కూడా నీ లెంత్ ఉంటాయండి, మోకాళ్ళ కిందకి. దీంట్లో పింక్ కలర్, వైన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్, 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి 550 ఓన్లీ. ఇది వచ్చేసి పాచి గ్రీన్ కలర్ అండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి బెంగళూరు సిల్క్, కొంచెం సిల్క్ ఫ్యాబ్రికే ఉంటది. ఇది కాటన్ లా కాకుండా సిల్క్ ఫ్యాబ్రికే ఉంటది. కొంచెం మ్యాట్ ఫినిషింగ్ అండి. దీని షైనింగ్ అనేది ఎక్స్పెక్ట్ చేయొద్దు, దీంట్లో మాత్రం మ్యాట్ ఫినిషింగ్ లో ఉంటది. మొత్తం కూడా గోల్డ్ జెరీ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. 3/4 హ్యాండ్స్ వచ్చినాయి, హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది, సైడ్ కట్ ఉంది. దీంట్లో సైజులు వచ్చేసి M to XXL ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి 600 ఓన్లీ.
సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. 9398345857 నెంబర్ కి వాట్సాప్ చేసి మీకు కావాల్సింది అవైలబుల్ గా ఉంది లేదు అనుకుని తెలుసుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది వచ్చేసి చందేరి అండి. చందేరి silk, pure Chanderi silk. మనం లాస్ట్ టైం తెచ్చినప్పుడు XXL లో అంబ్రెల్లా తీసుకురండి అని చాలా మంది రిక్వైర్మెంట్ ఉంది. అందుకోసం ఈసారి ఎక్కువ శాతం అంబ్రెల్లాలో తెప్పించామండి. మంచి క్రీమ్ కలర్ కి పాచి green colour combination, red colour combination తో మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చిందండి. కింద బోర్డర్ పార్ట్ వచ్చింది చూడండి, కలంకారీ డిజైన్ టైప్ లో. దీనికి లైనింగ్ వస్తుంది, మంచి క్వాలిటీ లైనింగ్ ఉంది. 3/4 హ్యాండ్స్ అండి. దీనిలో సైజులు వచ్చేసి M to XXL ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 500 ఓన్లీ. ఏ నాలుగు మూడు పీసులు కనపడుతున్నాయి. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. 9398345857 నెంబర్కి మాత్రం వాట్సాప్ చేసి మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి పెట్టి వాట్సాప్ చేసిన తర్వాత అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే అమౌంట్ వేయండి. ప్రోడక్ట్ ఎంతటి విలేజ్ కైనా సరే పార్సిల్ వెళ్తే పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. మీకు 2-3 డేస్ లో అయితే ఎక్కడైనా డిసిడిటి కొరియర్ ఉన్నది 2-3 డేస్ లో వెళ్ళిపోద్దండి. కొంచెం లాంగ్ అయితే ఇంకా నెక్స్ట్ ఇంకో డే ఏదైనా సండే పడినా ఫెస్టివల్ ఉన్నా కానీ, లేకపోతే మీకు 3 and or 4 days లో వచ్చేస్తాయి. పోస్టల్ సర్వీస్ అయితే మాత్రం 5-6 డేస్ పడుతుందండి. కొంచెం లాస్ట్ విలేజెస్ ఉంటే వాళ్ళు పోస్టల్ వాళ్ళు కొంచెం లేట్ చేసి 5-6 డేస్ లో మాత్రం అందిస్తున్నారు. అది యాష్ కలర్ అంతేనండి. హెవీ క్వాలిటీలో 2 టోన్ రయాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. మంచి డార్క్ యాష్ కలర్ అండి. నెక్ దగ్గర అంతా కూడా సిల్వర్ కలర్ లో ఎంబ్రాయిడరీ జెరీ వర్క్ వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చినాయి. సైడ్ కట్ అండి. దీంట్లో సైజులు వచ్చేసి అది కాదు, అది తీసి XXL అన్ని XXL.
Navy blue.
దీంట్లో కలర్స్ వచ్చేసి ash, black, navy blue, pink colour, 4 colours అయితే అవైలబుల్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి 400 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. 9398345857 నెంబర్ కి మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసి పెట్టి అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. దయచేసి దయచేసి ప్లీజ్.
ఇది వచ్చేసి మంచి డార్క్ మెరూన్ రెడ్ అండి. మెరూన్ రెడ్ కలర్ కి cream colour floral flower design అంతా వచ్చింది. ఇది వచ్చేసి అంబ్రిల్లా, 3/4 హ్యాండ్స్ వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి క్రష్ లో వచ్చింది. ఫ్యాబ్రిక్ ఉందండి, టూ గుడ్ ఉంది, ఎక్సలెంట్. ఇవన్నీ కూడా నీ లెంత్ వస్తాయి. ఇది కొంచెం మోకాలు కిందకి బాగా హైట్ ఉన్న వాళ్ళు బాగా తీసుకోవచ్చు, ఏం పర్లేదు. హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా మనకి లెంత్ కావాలంటే ఇప్పుడు అంతా లెంత్ ఫ్యాషనే, కొంచెం లెంత్ తక్కువ కావాలంటే కూడా కింద ఫోల్డ్ చేసుకోండి, ఏం బాధలేదు. డిజైన్ ఏం పోదు కదా. లెంత్ తక్కువ ఉన్న వాళ్ళైతే కొంచెం అట్లా ఫోల్డ్ చేసుకున్నా కూడా సూపర్గా ఉంటుంది. దీని స్పెషల్ ఏంటంటే రఫ్ అండ్ టఫ్ వాడొచ్చు, ఐరన్ అవసరం లేదు వీటికి. దీనికి 225 మీటర్స్ లెంత్లో వన్ సైడ్ దుప్పట్టా, సేమ్ డిజైన్లో వన్ సైడ్ దుప్పట్టా వచ్చిందండి. దీంట్లో క్రీమ్ కలర్ వేసుకుంటే ఈ గోల్డ్ కలర్ కానీ క్రీమ్ కలర్ కానీ లెగ్గిన్ వేసుకుంటే super classy look, royal look వస్తుంది. దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. వేసే మొత్తం. దీంట్లో కలర్స్ వచ్చేసి black, white, navy blue, 4 colours available ఉన్నాయండి. దీంట్లో సైజులు వచ్చేసి XL, XXL రెండు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 500 ఓన్లీ. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. 2 పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. ఇది వచ్చేసి డార్క్ పర్పుల్ కలర్ అండి, వైన్ కలర్. వైన్ కలర్ కి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో మొత్తం సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. ఇది గ్రాండ్ గా ఉందండి. Heavy quality 2 tone rayon, heavy quality 2 tone rayon umbrella అండి. కింద కూడా మనకి సేమ్ అలాగే ఎంబ్రాయిడరీ వర్క్, సీక్వెన్స్ వర్క్ వచ్చింది. దీంట్లో మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. Pink, dark sky blue, sky blue కాదు అది, peacock green, peacock blue, blue sorry peacock blue and pink రెండు వచ్చినాయి, గ్రీనే. ఈ 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. దీంట్లో XL, XXL రెండు సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 640 only. Heavy 2 tone rayon, super అంటే సూపర్ ఉంది. కొంచెం గ్రాండ్ గా రెడీ అవ్వ అయ్యో నెట్టేస్తున్నాడు పిల్లడు. దీని ప్రైస్ వచ్చేసి 640 ఓన్లీ.
ఇది వచ్చేసి మంచి డార్క్ యాష్ కలర్ అండి. ఇది ఇదే డిజైన్ లో, అంటే డిఫరెంట్ డిజైన్ లో లాస్ట్ టైం మనం స్కై బ్లూ కలర్ లో ఇచ్చామండి. చికెన్ కారీ వర్క్ లో ఎక్సలెంట్ గా దానికి బాగా కస్టమర్స్ వచ్చారు, చాలా ఇష్టపడ్డారు. తీసుకున్న తర్వాత కూడా టూ గుడ్ ఉందని మెసేజ్లు పెట్టారండి. అలాంటి దాంట్లోనే వేరే డిజైన్స్ తో మళ్ళీ రీస్టాక్ చేపించాను. యాష్ కలర్ తో మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చింది, ఫ్లోరల్ గా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. కింద కూడా మనకి ఈ విధంగా డిజైన్ అనేది వచ్చింది బోర్డరు. దీనికి లైనింగ్ వస్తుంది. ఇది chicken Carey work with lock system తో ఉంటదండి, చూసుకోవచ్చు. దీనికి షార్ట్ హ్యాండ్స్ లాస్ట్ టైం వచ్చింది. దీనిలో హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ వచ్చినాయి అండి. మెటీరియల్ అయితే టూ గుడ్ ఉందండి, ఎటువంటి డౌట్ లేకుండా. దీంట్లో సైజులు వచ్చేసి M to XXL. దీని ప్రైస్ వచ్చేసి 640 ఓన్లీ. ఇది వచ్చేసి క్రీమ్ కలర్ మీద మనకి multi colour flower leaf design తో వచ్చిందండి. ఇది లాస్ట్ టైం మనం రీస్టాక్ చేయించిండేదే. ఇది కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. దీని ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉందండి. దీంట్లో ఒక మూడు సెట్లు అయితే వచ్చినాయి M to XXL వరకు. XXL లో ఒక్క పీసు రెండు పీసులు కూడా లేవనుకుంటా, ఒక పీస్ ఏమో ఉంది. XXL అయితే ఒక పీసే ఉందండి. ML XL వచ్చేసి రెండు మూడు పీసులు, రెండు మూడు పీసులు ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 430. ఇదేనండి ఈ రోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube channel ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.